మిర్చి రైతులకు స్వాగతం. ముందుగా గుంటూరు మిర్చి మార్కెట్లో ధరలతో పాటు ఢిల్లీ మార్కెట్లో తేజ మిర్చి ధర ఎలా ఉందో మనం ఒకసారి పరిశీలిద్దాం. గుంటూరు మిర్చి యార్డుకి ఈరోజు లక్ష పదిహేను వేల టిక్కీల సరుకు వచ్చింది. ఫుల్ డిమాండ్ ఉంది. డీలక్స్లు, సుపీరియర్ క్వాలిటీస్కి ఫుల్ డిమాండ్ ఉంది. అయితే డీలక్స్లు పెద్దగా లేవు, బెస్ట్లు, మీడియం బెస్ట్లు ఎక్కువగా ఉన్నాయి. అన్ని వెరైటీస్ చురుగ్గానే కొనుగోలు చేస్తున్నారు. కొన్ని వెరైటీస్కి మంచి ధర దక్కుతూ ఉంది. ఇక గుంటూరు మిర్చి యార్డులో ధరలు మనం పరిశీలించినట్లయితే తేజ పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేల రెండు వందల దాకా కొనుగోలు చేస్తున్నారు. సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే ఎక్కువగా మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఇవన్నీ పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు ఈ రేట్లోనే ఎక్కువగా బిజినెస్ జరుగుతూ ఉంది. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మనం పరిశీలించినట్లయితే పద్నాలుగు వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందల దాకా కొనుగోలు చేస్తున్నారు. సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందల దాకా ట్రేడ్ అవుతూ ఉంది. ఎక్కడన్నా ఒకటి అలా ఇరవై ఒక వెయ్యి కూడా పడతా ఉంది, కానీ అది పెద్ద చెప్పుకోవడానికి లేదు. ఎక్కడో ఒకటి జరుగుతూ ఉంది. ఎక్కువగా పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు ఈ రేట్లోనే ఎక్కువగా బిజినెస్ జరుగుతూ ఉంది. ఇక double five three one Syngenta బ్యాట్కి కూడా ఇదే పరిస్థితి. పద్నాలుగు వేల నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, మ్యాక్సిమం ఇరవై వేల దాకా నడుస్తూ ఉంది. ఎక్కడన్నా ఒకటి ఇరవై వేల రెండు వందల దాకా ట్రేడ్ అవుతూ ఉంది. Romi Romi twenty six, A K forty seven, four double eight four, bullet ఇవన్నీ కూడా పన్నెండు వేల నుంచి మంచి సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే పదహారు వేల ఐదు వందలు, మీడియాలు, బెస్ట్లు ఇవన్నీ పదిహేను వేలు, పదహారు వేల దాకా ఎక్కువగా బిజినెస్ అవుతూ ఉంది. ఇక డీడీ త్రీ ఫోర్ వన్ మంచి డిమాండ్ ఉంది, ఆర్డర్స్ బాగున్నాయి, ఎక్స్పోర్ట్స్ కూడా ఉన్నాయి. త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల నుంచి ఇరవై ఒక్క వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే ఇరవై రెండు వేల రేటు కూడా కొంతమంది రైతులు అక్కడక్కడ అమ్మారు ఏసీ కాయలు. ఎక్కువగా పంతొమ్మిది వేలు, ఇరవై వేలు ఈ సరుకు ఎక్కువగా వస్తూ ఉంది. ఇక డీడీ కూడా మంచి డిమాండ్ ఉంది, పద్నాలుగు వేల నుంచి పంతొమ్మిది వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. కొంతమంది రైతులు మంచి క్వాలిటీని ఇరవై ఒక్క వెయ్యి కూడా అమ్మారు. అది ఎక్కడన్నా ఒకటే జరుగుతూ ఉంది. ఎక్కువగా పంతొమ్మిది, ఇరవై ఈ రేట్లు ఎక్కువగా డీడీ బిజినెస్ జరుగుతూ ఉంది. ఇక ఆర్మూరు తర్వాత బంగారం ఇవి రెండు కూడా మంచి డిమాండ్ ఉంది. పదమూడు వేల నుంచి బెస్ట్లు పదహారు వేలు, మంచి సుపీరియర్ క్వాలిటీస్ డీలక్స్లో సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందల దాకా ట్రేడ్ అవుతున్నాయి. నెంబర్ ఫైవ్ మంచి లోకల్ మార్కెట్ మంచి డిమాండ్ ఉంది, ఆర్డర్స్ బాగున్నాయి. పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా కొనుగోలు చేస్తున్నారు సుపీరియర్ క్వాలిటీస్. ఈ డీలక్స్లో అయితే పంతొమ్మిది వేలు ఎక్కువగా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక టూ సెవెంటీ త్రీ మంచి డిమాండ్ ఉంది, పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. సూపర్ టెన్ కూడా బాగానే ఉంది, పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల దాకా సుపీరియర్ క్వాలిటీస్ పోతూ ఉన్నాయి. ఇక ఢిల్లీ మార్కెట్లో తేజ మిర్చి ధర మనం పరిశీలించినట్లయితే చాలా వెరైటీస్ పెరిగాయి, కానీ తేజ మిర్చికి మాత్రం పెద్దగా ధరల్లో తేడాలు అంటే హైక్ రావడం లేదు, పెరగడం లేదు.
మార్కెట్ స్టార్టింగ్లో తేజ ఎక్కువ ప్రైస్ ఉండి త్రీ డబల్ ఫైవ్ ఈ రెండు ఎక్కువ రేటు ఉండి మిగతా ఆయన తక్కువ ఉండి మిగతా వాటికి ఆర్డర్స్ బాగా వచ్చాయి. తేజాకి ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి. ప్రస్తుతానికి చాలామంది రైతులు అడుగుతున్నారు, హోల్డ్లో పెట్టుకోవడం బెటరు. ఇక టూ జీరో ఫోర్ త్రీ ఒకటి చెప్పుకోవాలి మనం. టూ జీరో ఫోర్ త్రీ కూడా చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. డీలక్స్లో సుపీరియర్ క్వాలిటీస్ లేవు. బెస్ట్లో ఇరవై ఒక వెయ్యి ఇరవై రెండు వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. మీడియాలో అయితే పద్దెనిమిది పంతొమ్మిది దాకా జరుగుతున్నాయి. ఇక ఫట్కి తాలు మనం పరిశీలించినట్లయితే తేజ తాళ్ళు తొమ్మిది వేల నుంచి పదివేల ఐదు వందల దాకా నడుస్తుంది. లాల్ కట్టు ఉంటే పన్నెండు వేలు కొనుగోలు చేస్తున్నారు. సాధారణ వెరైటీస్ అయితే ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందల దాకా ట్రేడ్ అవుతూ ఉంది. రైతు సోదరులు చాలామంది మంచి క్వాలిటీ ఉంటే ఉంచుకోవచ్చు, హోల్డ్ చేసుకునే కెపాసిటీ ఉంటే ఉంచుకోవచ్చు. కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే మాత్రం అమ్ముకోవడం మంచిదని చెప్పడం జరుగుతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.